సిద్ధాపూర్ గ్రామానికి చెందిన పెద్దవాళ్ళు ఉన్నారు.
ఎక్కడ ముందు ఇచ్చిండ్రు ఎక్కడ అప్పుడు.
సిద్ధాపూర్ గ్రామ ప్రాచీన చరిత్రను ఈ డాక్యుమెంటరీలో అందిస్తాను. నేను మీ Discovery Man రెడ్డి రత్నాకర్ రెడ్డి. ఇది హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం సిద్ధాపూర్ గ్రామం. ఇప్పుడు ఈ సిద్ధాపూర్ గుట్ట ఉంది కదా, ఆ గుట్ట మీద ఏముంది? నేర్చండి మల్లన్న దేవుడు నేర్చండి.
మల్లన్న దేవుడు నెచ్చే ఉన్నాడు.
పాటి మీద వెళ్ళిపోయేదా? పాటి మీద.
పాటి మీద
అదే పాటి
ఎక్కడుంది ఆ పాటి?
ఆ పాటికి ఇటు ఇదంతా అదే పాతూరు ఉండారు కదా.
ఏది?
విగ్రహాలు లేవు. అన్ని పొలాలు చేసారు.
పొలాలు చేసింది
ఇప్పుడు ఈడ ఎన్ని చెరువులు ఉన్నాయి?
నాగర చెరువు పెద్దది,
అదొకటి అదొకటి.
నాగారం చెరువు
పెద్దది. తర్వాత పంతుల చెరువు, తెట్ట చెరువు, తెట్ట చెరువు పోతే ఇంకోటి కోడుకుంట, నాగలకుంట.
పంతుల చెరువు, ఇప్పుడు భైరవుడు అట్లా ఏమన్నా విగ్రహాలు ఉంటాయా?
మల్లన్న దేవుడే భైరవుడు అంటారు.
మల్లన్న దేవుని పేరే భైరవుడు. గుట్టకు ఉన్నాడు భైరవుడు. నాగదేవతకి కుంట కట్టకు, నాగల కుంట కట్టకుండే
నాగుల సిద్ధాపూర్ గుట్ట కింద
నాగలకుంటున్నది.
పాటిగడ్డ ఇటు దిక్కు ఉంది.
పాటి మీద అంటే ఇటు అన్ని పాత ఊరు అప్పుడు విగ్రహాలు వెళ్ళేది అన్ని విగ్రహాలు వెళ్ళినాయి.
వెంకటాపురం సైడ్ రాకాస్ గుళ్ళు ఉన్నాయి. అంటే మన ఊరి కిందకి వస్తాయా, ఆ ఊరికి పోతాయా?
అవి అటే పోతాయి.
వెంకటాపురం కిందకే పోతాయి.
వెంకటాపురం కింద ఉంటాయి.
రెండూర్లో
పులుకుర్తి రాకాశగుండ అటే ఉంటాయి. అనేది అంత
ఈ బంగారం వెళ్తుందని తవ్వకాలు జరుపుతారులే అందరూ.
అప్పుడు కాలువలు
బంగారం వెళ్ళింది.
పాటి మీద. ఈ పాటి మీద ఏ చెరువు ఉంటది?
నాగరం చెరువు.
నాగారం చెరువు, నాగులకుంట.
కుంట ఉన్నది, చెరువు ఉన్నది. ఇక
నాగుల చెరువు, నాగులకుంట.
పాతకాలం దేవుడు పోచమ్మ గుడి గవ్వే పోచమ్మ గవ్వే ఉన్నాయి. గటే పాట ఉందంటేనే దాన్ని ఇప్పుడు లోపల నాగు దేవతలు అవి విగ్రహాలు దేవి.
సిద్ధాపూర్ గ్రామస్తులతో మాట్లాడిన తర్వాత గ్రామ చరిత్ర పట్ల ప్రాథమిక అవగాహన కలిగింది. దీంతో ఇక్కడి నుంచి నాగారం చెరువు వైపుకు ప్రయాణమైనాం. అక్కడ పోచమ్మ గుళ్ళు అని పిలిచే చోటుకి వెళ్ళినాం. ఒక ఎత్తైన మట్టి దిబ్బ పైన 3 దేవాలయాలు ఉన్నాయి. వీటి ఎత్తు తక్కువగా ఉంది. పూర్తిగా రాతి నిర్మాణం. చూద్దాం ఇక్కడ ఏదైనా శిల్ప సంపద దొరుకుతుందో. చిన్నది శివలింగం. ఇక్కడ ఉంది నాగదేవత.
కొమ్మట్లు ఎక్కువ లేరు.
జర్రి కిరీటం లెక్కున్నది.
మరి
అడ్డములు.
దిగితే క్లారిటీగా కనిపిస్తాయి, విజువల్గా ఉంటాయి. ఓకే. సో నల్ల తేలు చూసారు కదా, దీని కొండి చాలా కాలం అవుతుంది తేళ్ళు కూడా చూడక. సిద్ధాపూర్ శివాలయం ముందు పోచమ్మ గుళ్ళు అంటారు. విడివిడిగా ఈ దేవాలయాలు కనిపిస్తున్నాయి. చాలా కొంత ఆసక్తిని కలిగిస్తున్నాయి, ఎందుకంటే ఇంత తక్కువ ఎత్తుతో ఉండి ఇట్లా కొన్ని దేవాలయాలు కనిపించడం. అయితే లలాట బింబంగా ఒక పువ్వు కనిపిస్తుంది. ఇక్కడ సూర్యుడి విగ్రహం ఉంది. రెండు చేతుల రెండు తామర పూలు పట్టుకున్న సూర్యుడి విగ్రహం ఉంది. తర్వాత ఈ వైపు నాగదేవత విగ్రహం ఉంది. అంటే పైన గోపురం ఏమి లేకుండా ఇట్లా తక్కువ ఎత్తులో ఉండడము, గ్రామ దేవతలకు ఇట్లాంటివి నిర్మాణాలు కనిపిస్తుంటాయి. అయితే ఈ దేవాలయానికి మనకి ఈ పక్కన చూడొచ్చు, దీని ఎత్తే ఇంత, అంటే ఇది రీకన్స్ట్రక్షన్ అవ్వలేదు, దీని నిర్మాణమే ఇంత తక్కువ ఎత్తుతో నిర్మించారు. గ్రామాలలో అయితేనేమో మామూలుగా శిల్పకళ లేనటువంటి నిర్మాణాలు కనిపిస్తాయి. ఇది రాజుల కాలంలో కాబట్టి ఈ గ్రామదేవతల నిర్మాణాలు కూడా ప్రత్యేకంగా ఒక దేవాలయం ఆకృతిలో శిల్పాలు వచ్చేటట్టుగా తెలిసినట్టు చెక్కినట్టుగా అనిపిస్తుంది.
శివలింగం మీద పక్క పేరు.
రాతితో నిర్మించిన దేవాలయం ఇది. గర్భగుడి అంతరాలము రెండు మాత్రమే కనిపిస్తాయి. ఎత్తు తక్కువగా ఉన్నటువంటి నిర్మాణం ఇది. ఆ లోపల గర్భగుడిలో మూడు వలయాలు, ఒక వలయము తర్వాత వలయము, ఇట్లా మూడు వలయాలలో పద్మాలు కనిపిస్తాయి. తర్వాత గుప్త నిధులు తవ్వకాలు జరిపారు. ఇక్కడ కూడా ఒక ఫ్లవర్, ఒక పువ్వు కనిపిస్తుంది గర్భగుడికి.
సార్ ఒకసారి జరగండి. ఇక నీళ్ళు వచ్చినాయి.
కత్తి, త్రిశూలము, డమరుకము, చేతిలో ఒక ఫలము. సిద్ధాపూర్ గ్రామస్తులందరూ ఇక్కడే ఉన్నారు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం సిద్ధాపూర్ గ్రామ శివార్లోని నాగుల కోమటికుంట పక్కన పోచమ్మ గుళ్ళు అంటారు. ఇక్కడ ఒక శిథిల దేవాలయం ఉంది. ఇక్కడ జతగా దర్శనమిస్తున్న ఈ శిల్పాలు చతుర్భుజులు ఇద్దరు కూడా కత్తి, త్రిశూలము, ఢమర్
పోచమ్మ.
పోచమ్మ గుళ్ళు అంటారు వీటిని.
పోచమ్మ గుళ్ళు.
ముందు
శివుని గుడి.
శివుని గుడి. నాగులకుంట చెరువు తవ్వేటప్పుడు ఆ చెరువు మట్టిని తీసి ఒక ఎత్తైన దిబ్బగా వేశారు, మట్టి గడ్డగా. ఈ గడ్డ మీద దేవాలయం నిర్మించారు. సిద్ధాపూర్ ప్రాచీన గ్రామము అంటే తొలినాళ్ళ గ్రామము ఈ చెరువు కట్ట కిందనే కనిపిస్తుంది. ఇక్కడే రాకాసి ఊళ్ళు, అప్పటి మానవుల ఆవాసాలు, కుండ పెంకులు, విసుర్రాలు అట్లాంటివి లభిస్తాయి. సో కోమటికుంట పై భాగంలో ఒక మెనిగిరి కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో స్టోన్ సర్కిల్స్ కూడా కనిపిస్తాయి. పక్కనే సిద్ధాపూర్ గుట్ట కనిపిస్తుంది. గుట్ట దిగువన నాగులకుంట సమీపంలో ఈ రాకాసి గుళ్ళు కనిపిస్తున్నాయి. ఒక మెనిహిర్ కనిపిస్తుంది ఇక్కడ.
రాళ్ళు రౌండ్గా ఉన్నట్టున్నాయి ఇక్కడ.
సిద్ధాపూర్ మెన్హిర్. సో సిద్ధాపూర్లో కోమటికుంట పై భాగంలో ఒక వృత్తాకారంగా ఎత్తైన రాతి నిర్మాణం, రాతి దిబ్బ కనిపిస్తుంది. దానిపైన మెనిహిర్ నిలబెట్టారు. మెనిహిర్ అంటే నిలువు రాయి, రకాసు స్తంభం అని స్థానికులు అంటారు. ఆది మానవుల ఆనవాళ్ళు ఇవి, మెగాలిత్స్ అంటారు. సుమారుగా బిఫోర్ కామన్ ఎరా 1000 సంవత్సరాల నాటిది ఈ నిలువు రాయి. రాళ్ళ నిర్మాణం అది పెట్టు.
చూడండి.
నాకు కన్స్ట్రక్షన్ కదా అదే. ఈ చెరువు రాలే కదా. నాగులకుంట పై భాగంలో ఉన్న నాగదేవత ఇది పూర్తిగా ఇంకా చెక్కలే శిల్పం. నాగారం పెద్ద చెరువు చాలా పెద్దగా ఉంటుంది ఇది.
అది నాగారం, అది నాగారం.
అటు నాగారం గ్రామం ఉంటుంది కానీ నాగారం చెరువు మాత్రం సిద్ధాపూర్ గ్రామ పరిధిలోనే ఉంది. కోమటికుంట పై భాగంలో ఉన్న పోచమ్మ గుళ్ళు అంటారు. అక్కడ ఉన్నటువంటి నాగదేవత శిల్పాలను పోచమ్మ గుడి కట్టకు ఈవల వైపు ఉన్న ఒక మర్రి చెట్టు కింద నిలబెట్టారు. కత్తి డాలు పట్టుకున్న నాగదేవతకు చూడండి కిరీటము, 15 పడగల నాగసర్పము చాలా ప్రత్యేకంగా ఉంది. ఈ నాగదేవత తన ఎడమ చేతిలో నాగుపాము, ఇంకొక నాగదేవత ఎడమ చేతిలో ఫలము, కుడి చేతిలో పద్మం ధరించి ఉంది. ఎల్లమ్మ గుడికి ఎదురుగా ఇతడు 5 పడగల సర్పం కింద ఉన్నాడు. పక్కనే కాటమయ్య గుడి ఉంది.
సావిత్రి, సకల ధర్మ సారమనదగిన నీ వాక్కు నిర్మల హిమాంబు పూర్వము కన్నను శరత్ చంద్రికా ప్రసారము కన్నను ఎంతయో సంతసము కలుగజేయుచున్నది. నీ అత్తమామలకు నేత్రములతో పాటు మరల రాజ్యప్రాప్తి కూడా కలుగునట్లు వరం ఇచ్చితిని. వీటిని గైకొని సంతసింపుము.
మమ్మ అనుసరించడం వలన ఫలమే మాత్రము కలగనేరదు. జీవుడు జన్మాంతరమందు నర్చిన పాప పుణ్య కర్మ విశేషం వలన ఫలము అనుభవించి దేహం విడిచిన సర్వజంతు సామాన్యమని నీ వెరుంగని విషయం కాదు.
వాహ్
కర్మఫలం ఎంత వారికి అనుభవింపక తీరదు. కాన నీవింకా త్వరలో మడిపోము. వర్య సర్వజ్ఞులు మీరు సైతం అట్లే సెలవిచ్చిన నేనేమని విన్నవింతును? భవాదృశులు పాండవులతో సంధి చేయమునుట కంటే సర్వంబు వారి కొసంగి మమ్మే అరణ్యములకు పొమ్మనుట ధర్మము. లేదేనే అలపద్యం.
లోని పాటిగడ్డ అంటారు, కొత్తూరుగడ్డ. కొత్తూరుగడ్డ పైన దేవాలయ శిథిల ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. ఇది గర్భగుడి లేదా ఆలయ ద్వారానికి ఒక పక్కన ఉండేటువంటి ఒక పిల్లర్ అన్నమాట. ఇది ఒకటి బయటకు.
నా పేరు బాలినే బాబు.
బాల్నే బాబు.
బాల్నే.
భగవద్గీత తెలుసు, కానీ కళ్ళు గీత గురించిన ఒక ఆసక్తికరమైన విషయం అంటే గీత ఎట్లా గీస్తారో తెలుసుకుందాం.
ఇయ్యాలి సార్. మట్టలు కోసిన తర్వాత 2 రోజులు ఆరిన తర్వాత ఈ మట్ట చెక్కుడు చెక్కాలి. చెక్కినాక ఇగో ఇట్లా చెమటదిగా వస్తుంది చూడండి.
అవును.
అగో ఇది కొంచెం నయం అనేది వస్తుంది. వచ్చినాక దీనికి ఇట్లా ఆకులు వేయాలి. ఇట్లా ఆకులు ఎత్తే ఇట్లా కళ్ళు పడుతుంటుంది.
ఎన్ని రోజులకు కళ్ళు పారుతుంది?
4 రోజులలో పడుతుంది. మళ్ళీ
కళ్ళు బింకి పెట్టచ్చు ఇక. పత్తి పాడతారు.
మన ఉళ్ళు అనేవి ఉంటాయి, ఉళ్ళు. ఆ ఉళ్ళతోని గీస్తా అంటారు.
ఎన్ని రోజులు గీత పెట్టాలి అట్లా?
2 రోజులకు ఒకసారి, అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు.
2 రోజులకు ఒకసారి పెట్టాలి.
ఇప్పుడు.
చీమలు ఇక్కడ కళ్ళు తాగుతున్నాయి, ఈత కళ్ళును. సిద్ధాపూర్లో చూడదగిన మరొక ప్రాంతం సిద్ధాపూర్ గుట్ట. ప్రకృతి రమణీయత మధ్య ఎత్తైన గుట్టల మధ్య కనిపిస్తుంది. ఈ గుట్టకి పైభాగం దాకా మెట్ల మార్గం ఉంది. ఒక గుహలో భైరవమూర్తిని చెక్కారు. ఈ భైరవుడే మల్లికార్జునుడిగా పూజలు అందుకుంటున్నాడు. అయితే పోచమ్మ గుళ్ళల్లో ఉన్న ఉమామహేశ్వర స్వామి విగ్రహాన్ని ఈ గుహలో ప్రతిష్ఠిస్తే చారిత్రక సంపదను కాపాడుకున్న వాళ్ళ మొత్తం గ్రామంలో ఉన్న పెద్దలు ఆలోచించి ఆ విగ్రహాన్ని తరలించాలి. చరిత్రను ఒక కామన్ పాఠ్యాంశంగా చేర్చాల్సిన అవసరం ఉంది. అప్పుడైతే గ్రామ చారిత్రక సంపద తరతరాలకు అందించే అవకాశం ఉంది. అట్లాగే ఇటీవల ప్రభుత్వము కోటి ఉమెన్స్ కాలేజ్కి చాకలి ఐలమ్మ పేరు ప్రతిపాదన బయటకు వచ్చింది. అది నిజంగా హర్షించదగ్గ పరిణామమే. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది హనుమకొండ జిల్లా హసనపర్తి మండలం సిద్ధాపూర్ గ్రామం.